Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సిద్ధు రూమ్లోకి వెళ్తూ ఉంటే బసవరాజు సిద్ధు ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటి నానా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఈ డబ్బులు తీసుకెళ్లి పని వాళ్ళకివ్వు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఎందుకు నానా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. చెప్తాను, నువ్వు ఇవ్వరా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. సిద్ధు డబ్బు తీసుకెళ్లి పని వాళ్ళకి ఇస్తాడు. రేపటి నుంచి మీరు పనిలోకి రావాల్సిన అవసరం లేదు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. బాబుగారు, ఉన్నట్టుండి మమ్మల్ని పనిలో నుంచి తీసేస్తున్నారా? మేము ఏం తప్పు చేశాం అని పనివాళ్ళు అడుగుతూ ఉంటారు. మీరు ఎలాంటి తప్పు చేయలేదు, మిమ్మల్ని పనిలో నుంచి కూడా తీసేయట్లేదు. కొన్ని రోజులు మా ఇంట్లో కొత్త కోడలు తులసి అడుగు పెట్టింది కదా, కొత్త కోడలు తులసి చేతి వంట ఎలా ఉంటుందో అందరం చూడాలనుకుంటున్నాము. అంతేకాదు, కొత్త కోడలికి ఇంట్లో పనులన్నీ అలవాటు అవ్వాలి కదా, అలా అని చెప్పేసి కొన్ని రోజులు మిమ్మల్ని పనిలోకి రావద్దంటున్నాము. పనిలోకి రావద్దనటమే కాదు, మీకు ఒక నెల శాలరీ కూడా ముందే ఇస్తున్నాము అని బసవరాజు చెప్తూ ఉంటాడు. మీరు నిజంగా చాలా మంచివాళ్ళయ్యా, మమ్మల్ని పనిలోకి ఒక నెల పాటు రావద్దనటమే కాకుండా నెల రోజులు ఖాళీగా ఉంటే మాకు డబ్బులు దొరకవని చెప్పి మీరే డబ్బిచ్చి మరీ మమ్మల్ని పనిలోకి రావద్దంటున్నారు. మీరు చల్లగా ఉండాలయ్యా అని పనివాళ్ళు చెప్తూ ఉంటారు. సరే సరే మీరు బయలుదేరండి అని చెప్పి బసవరాజు అంటాడు. పనివాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంటిడి చాకరీ ఆ తులసి ఒక్కటే చేసి చేసి అలసిపోయి, ఓరి నాయనో, నేను ఈ చాకిరీ చేయలేకపోతున్నాను, నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని తులసి భయపడి పారిపోయేలా చేయడం కోసమే నేను మిమ్మల్ని పనిలోకి రావద్దంటున్నాను, మీ మంచి కోరేం కాదు అని చెప్పి బసవరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సిద్ధు పని వాళ్లకు డబ్బులు ఇవ్వటం, బసవరాజు కొత్త కోడలు చేతి వంట అందరం రుచి చూడాలనుకుంటున్నాము అని పని వాళ్ళకు చెప్పడం, ఇదంతా కూడా తులసి వింటూ ఉంటుంది. బసవరాజు తులసిని చూసి, రావమ్మ చిన్న కోడలా, అంతా చూసేశావు కదా, అంతా వినేశావు కదా, రేపటి నుంచి ఇంటి పని వంట పని నువ్వే చెయ్యాలి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. సరేనండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నానా, తులసి ఒక్కటే ఇంటి పని వంట పని అన్నీ ఎలా చేస్తుంది అని చెప్పి సిద్ధు అంటాడు. అదేంట్రా సిద్ధు అలా అంటున్నావు? నేను పెళ్లి చేసుకుని మీ తాతయ్యతో ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ఇంట్లో రోజుకి యాభై మందికి పైగా వండి పెట్టేదాన్ని అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. బామ్మ ఆ రోజులు వేరు ఈ రోజులు వేరు అని చెప్పి సిద్ధు అంటాడు. సరే సిద్ధు, మేం కూడా పెళ్ళైన కొత్తలో మన ఇంటికి రోజుకి పాతిక మంది భోజనానికి వచ్చేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా సంతోషంగా నేను వండి పెట్టేదాన్ని అని విశాలాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మ మీరెన్నైనా చెప్పండి, పాపం తులసి ఒక్కటే ఇన్ని పనులు చేయలేవదు అని చెప్పి సిద్ధు అంటాడు. రే సిద్ధు, భార్యపై ఉన్న ప్రేమతో అలా మాట్లాడుతున్నావు అని బసవరాజు అంటాడు. మీరు ఏమైనా అనుకోండి నానా, తులసి ఒక్కటి ఇంత పని చేయలేవదు అని చెప్పి సిద్ధు అంటాడు.
అందుకే తులసికి ఇంటి పని వంట పని చేయడంలో సహాయం చేస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటారు. రే సిద్ధు, ఏం మాట్లాడుతున్నావురా? మగడు ఇంటి పని వంట పనులు చేస్తాడా అని బసవరాజు అంటాడు. దీని గురించి ఇంతలా ఆలోచించాల్సిన అవసరం లేదు, నేను ఇంటి పని వంట పని అన్ని పనులు కూడా చేయగలను అని చెప్పి తులసి అంటుంది. చిన్న కోడలే ఒప్పుకున్న తరువాత నువ్వేంట్రా సిద్ధు అలా మాట్లాడతావు అని బసవరాజు అంటాడు. తులసి, నేను చెప్పేది విను అని చెప్పి సిద్ధు అంటాడు. పర్వాలేదు, నేను అన్ని పనులు చేస్తాను, దీని గురించి మీరు అనవసరంగా గొడవలు పెట్టుకోకండి అని చెప్పి తులసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సిద్ధు కూడా తులసి వెనకే రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు కనిష్క, మావయ్య భలే ప్లాన్ చేశారు, ఇంట్లో పని వాళ్ళందరినీ పంపించి తులసిని పని మనిషిని చేసేశారు అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. మరి నా కొడుకంటే ఏమనుకుంటున్నావు అని చెప్పి బామ్మ అంటుంది. కానీ ఒక్క విషయంలోనే బాధగా ఉంది బామ్మ అని కనిష్క చెప్తూ ఉంటుంది. నువ్వు బాధపడుతున్నావా, ఏ విషయం గురించమ్మా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. మావయ్య, ఆ తులసిని మీరు చిన్న కోడలు అంటున్నారు, మీ ఇంటి చిన్న కోడల్ని నేను కదా అని కనిష్క అంటుంది. అమ్మా, ఆ తులసిని ఇంటి నుంచి పంపించడం కోసం, ఆ తులసిని మన ట్రాప్లోకి తెచ్చుకోవడం కోసమే చిన్న కోడలు అంటున్నాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. సరే మావయ్య, మీరు చెప్తున్నారు కాబట్టి ఇప్పటికీ ఊరుకుంటున్నాను, మీరు ఇంక ఎప్పుడు కూడా ఆ తులసిని చిన్న కోడలు అనకండి అని కనిష్క చెప్తూ ఉంటుంది. సరేమ్మా, నువ్వేం బాధపడకు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు జైనందన్, జాను ఇద్దరూ కలిసి సంతోషంగా సర్ప్రైజ్ ప్లాన్ చేసిన దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే జాను ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. జాను ఫోన్ లిఫ్ట్ చేయగానే, జాను మన ఫ్రెండ్ రాజాని ఎవరో కొట్టి పడేశారు అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు చెప్పేది అని జాను అడుగుతూ ఉంటుంది. అవును జాను, పాపం రాజుగాడు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే నేను హాస్పిటల్కు వస్తున్నాను, ఏ హాస్పిటల్ రా అని జాను అడుగుతూ ఉంటుంది. ఇక విశ్వ హాస్పిటల్ అడ్రస్ చెప్పగానే, జై సార్, నా క్లాస్మేట్ ఒక అతడికి బాగా దెబ్బలు తగిలాయంట, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడంట, వెంటనే వెళ్ళాలి సార్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. నీ ఫ్రెండ్ ఎవరు జాను అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. రాజు సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఓ, మనం కొట్టిన దెబ్బలకి హాస్పిటల్ పాలయ్యాడనమాట అని చెప్పి జైనందన్ మనసులో అనుకొని, జాను ఇప్పుడు సర్ప్రైజ్ అన్నావు, నువ్వు హాస్పిటల్ అంటావేంటి అని జైనందన్ అంటాడు. ప్లీజ్ సార్, మన సర్ప్రైజ్లు ఇప్పుడు కాకపోతే ఇంకొకసారైనా ప్లాన్ చేసుకోవచ్చు, కానీ హాస్పిటల్లో ప్రాణాల మీదకి వచ్చినప్పుడు వాళ్ళని చూడకపోతే ఎలా సార్ అని చెప్పి జాను అంటుంది. సరే నా జాను ఎలా చెప్తే అలా అని జైనందన్ అంటాడు. ఇక జాను జైనందన్ ఇద్దరూ కలిసి హాస్పిటల్కు వెళ్తారు. ఒరే విశ్వ, ఎక్కడ్రా రాజుగాడు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అదిగో ఆ రూమ్లో ఉన్నాడు, చూడు పో జాను అని విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక జాను తన ఫ్రెండ్ని చూడటం కోసం హాస్పిటల్ రూమ్లోకి వెళ్తుంది. ఏంటి సార్, ఇలా వచ్చారు? మీరు కొట్టినవాడు చచ్చాడా బ్రతికాడా చూడటానికి వచ్చారా అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. ఇక జయనందన్ ఏం మాట్లాడు. ఏంటి సార్ మీరే కొట్టారని నాకెలా తెలిసిందనుకుంటున్నారా? ఎలాంటి సాక్ష్యాలు ఆధారాలు లేకుండా చేశాను, అయినా నేను ఎలా ఈ విశ్వగడికి దొరికిపోయాను అనుకుంటున్నారా అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. ఇక జయనందన్ ఏం మాట్లాడు. సాక్ష్యం ఆధారం అన్నీ ఉన్నాయి, త్వరలోనే జానుకి అన్నీ చూపిస్తాను, మిమ్మల్ని జాను ముందు దోషిగా నిలబెడతాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. రే విశ్వ, నాతో పెట్టుకుంటే మీ ఫ్రెండ్ రాజుగడికి ఏం జరిగిందో నీకు కూడా అదే జరుగుతుంది అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. మీకు అంత సీన్ లేదు సార్, త్వరలోనే మీ భాగవతం జానుకు తెలిసేలా చేస్తాను, అప్పుడు మీరే నా ముందు తలదించుకుంటారు అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక జాను తన ఫ్రెండ్ రాజుని చూడటం కోసం హాస్పిటల్ రూమ్లోకి వెళ్తుంది. రాజు స్పృహలో లేకపోవడంతో జాను బయటికి వచ్చి, విశ్వ, రాజుగాడిని ఎవర్రా అంతలా కొట్టారు? పాపం వాడు స్పృహలో కూడా లేడు, వాడి ఒంటి నిండా గాయాలే ఉన్నాయి అని చెప్పి జాను అంటుంది. వాడిని కొట్టిపడేసిన దగ్గర కొన్ని సాక్ష్యాలు దొరికాయి జాను, ఆ సాక్ష్యాల ఆధారంగా వాడిని కొట్టింది ఎవరో తెలుసుకుంటాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. వాడు ఎవరైనా సరే వదిలిపెట్టొద్దురా, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని జాను చెప్తూ ఉంటుంది. జాను, మీ ఫ్రెండ్ రాజుకి అతన్ని కొట్టిన అతనికి మధ్య ఎలాంటి గొడవలున్నాయో వాటి గురించి తెలుసుకోకుండా పోలీస్ కంప్లైంట్ ఇద్దామని ఎలా అంటావు అని జయనందన్ అంటాడు. ఎలాంటి గొడవలు ఉన్నా సరే మరి అంతలా చావు కొడతారా సార్? తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి. ఒరే విశ్వ, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ సాక్ష్యాల ఆధారంగా ఆ రాజుగాడిని కొట్టింది ఎవరో తెలుసుకో అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. సరే జాను అని చెప్పి విశ్వ అంటాడు. జాను ఇక బయలుదేరదామా అని జయనందన్ అంటాడు. సరే సార్ పదండి వెళ్దాం అని జాను అంటుంది. విశ్వ బైరా అని చెప్పి జాను జయనందన్తో కలిసి హాస్పిటల్ నుంచి బయటికి వస్తుంది. నిజంగానే విశ్వ దగ్గర సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయా? వాడు నా గురించి జానుకి చెప్పేస్తాడా లేకపోతే నన్ను భయపెడుతున్నాడా అని జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి రూమ్లో ఉంటే సిద్ధు తులసి దగ్గరకు వెళ్ళి, తులసి, పని వాళ్లను పంపించేసి నీతో ఇంటి పని వంట పని చేపించాలని చూస్తున్నారు, మా వాళ్ళు నీ పైన కోపం తీర్చుకోవాలని చూస్తున్నారు, అది అర్థం చేసుకోకుండా అన్ని పనులు చేస్తానని చెప్తావేంటి అని చెప్పి సిద్ధు తులసిని అడుగుతూ ఉంటాడు. ఇంటి పని వంట పని చేస్తే నాపై కోపం చల్లారిపోతుందా, పగ చల్లారిపోతుందా? అలా అయితే కొంచెం కూడా ఇబ్బంది పడకుండా అన్ని పనులు చాలా చక్కగా చేసేస్తాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఏమో తులసి, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని మీ అమ్మా నాన్నలకు మాటిచ్చి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను, అలాంటి నీతో ఈ పనులన్నీ చేపించడం నాకు బాధగా ఉంది అని చెప్పి సిద్ధు అంటాడు. నా గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, నాకు ఇలాంటి పనులు చేయటం అలవాటే అని చెప్పి తులసి అంటుంది.
ఇక మరోవైపు ఖుషి తులసి దగ్గరకు వచ్చి తులసి ఆకలిగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. పదమ్మ, అందరికీ భోజనం కూడా రెడీ చేయాలి, నీకు కూడా ఏదైనా స్నాక్స్ పెడతాను అని చెప్పి తులసి ఖుషి ఇద్దరు కలిసి కిచెన్లోకి వెళ్తారు. ఖుషిని పక్కకు కూర్చోబెట్టి తినటానికి స్నాక్స్ ఇచ్చేసి తులసి వంటకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. తులసి వంట చేస్తూ ఉంటే బసవరాజు కుటుంబం అంతా కూడా చూసి సంతోషపడుతూ ఉంటారు. ఇది ఈ ఇంటి పని వంట పని చేసి రేపో ఎల్లుండో తప్పకుండా పారిపోతుంది మావయ్య అని కనిష్క చెప్తూ ఉంటుంది. అది పారిపోవాలనే కదా మనం ఇదంతా చేస్తుంది అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక అప్పుడే సిద్ధు తులసి దగ్గరకు వచ్చి తులసి నీకేమైనా సహాయం చేయమంటావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం అవసరం లేదు, నేను చేసుకుంటాను అని చెప్పి తులసి అంటుంది. ఏంటి ఖుషి, మీ తులసి ఎప్పుడూ కూడా నన్ను శత్రువులానే చూస్తుంది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అమ్మా ఫ్రెండు నీకు హెల్ప్ చేస్తా అంటున్నాడు, చేయనివ్వచ్చు కదా అని చెప్పి ఖుషి అంటుంది. ఇది ఆడవాళ్ళు చేసే పని ఖుషి, మగవాళ్ళు చేసే పని కాదు అని చెప్పి తులసి అంటుంది. ఫ్రెండు అర్థమైంది కదా, ఇక వెళ్ళు అని చెప్పి ఖుషి అంటుంది. సరే ఇక చేసేదేముంది, వెళ్తానులే అని చెప్పి సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తులసి వంట చేయటం పూర్తవుతుంది. అందరికీ డైనింగ్ టేబుల్ మీద అరిటాకు వేసి అందరూ భోజనానికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంటారు. ఇదేంటి ప్లేట్లకి బదులు అరిటాకులు ఉన్నాయి అని కీర్తి అంటుంది. కొత్త కోడలు ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత అరిటాకులో భోజనం పెట్టడం సాంప్రదాయంలే అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక తులసి అందరికీ కూడా చేసిన వంటలన్నీ వడ్డిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే మహేష్, అబ్బా వంట అద్భుతంగా ఉంది, అమోఘంగా ఉంది, ఇలాంటి వంటను ఎప్పుడూ చూడలేదు, తినలేదు కూడా. తులసి నీ చేతిలో ఏదో మాయ ఉంది అని మహేష్ తులసిని పొగుడుతూ ఉంటాడు. అందరూ కూడా మహేష్ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. మీరందరూ చెప్పట్లేదు, మీ అందరికీ నా వంట నచ్చలేదా అని తులసి అడుగుతూ ఉంటుంది. వంట చాలా బాగా చేశావమ్మా, చాలా అద్భుతంగా ఉంది, నిజంగానే మేము ఎప్పుడు కూడా ఇలాంటి వంట చూడలేదు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. Thank you మామయ్య గారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. రోజు ఇలాగే పొద్దున్నే లేచి ఇంటి పని వంట పని చేసి మేము లేచేసరికి అన్ని ఏర్పాట్లు చెయ్యి అని విశాలాక్షి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి తులసి అంటుంది. ఇక సిద్ధు కూడా భోజనం చేసి తులసి భోజనం చాలా రుచిగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా భోజనం చేసి డైనింగ్ టేబుల్ అంతా కూడా చల్లా చెదురుగా చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తులసి అరిటాకులను తీసేస్తూ ఉంటే అరిటాకులు కింద డబ్బులు కనిపిస్తాయి. తులసి అరిటాకులను పక్కన పెట్టి ఆ డబ్బు తీసుకొని అందరి దగ్గరకు వచ్చి ఆకుల కింద ఈ డబ్బులు ఉన్నాయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. వాటిని నా కొడుకే పెట్టాడు.
ఇంటి కోడలు తయారు చేసిన వంటలు నచ్చితే కనుక అలా బహుమతిగా డబ్బులు పెడతారు అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. నన్ను ఇంటి కోడలుగా అంగీకరించారు, నాకు ఇలాంటి బహుమతులు ఏమీ వద్దు, తీసుకోండి అని చెప్పి తులసి అంటుంది. పర్వాలేదు తులసి, ఉండనివ్వు అని చెప్పి బసవరాజు అంటాడు. ఇదంతా చూస్తున్న సిద్ధు వీళ్ళల్లో నిజంగా ఇంత మార్పా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగానే తులసిని వీళ్ళంతా కోడలిగా అంగీకరించారా, లేకపోతే వీళ్ళంతా తులసిని మోసం చేస్తున్నారా అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తులసి కిచెన్లోకి వెళ్ళి పని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు సిద్ధు వెనక నుంచి తులసి దగ్గరకు వెళ్ళి తులసిని హగ్ చేసుకుని ఇంట్లో వాళ్ళందరినీ నీ వైపు తిప్పుకున్నావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మర్యాదగా నా మీద చేతులు తీయండి అని చెప్పి తులసి అంటుంది. తులసి ఏంటి అలా అంటున్నావు అని చెప్పి సిద్ధు అంటాడు. ఇంట్లో వాళ్ళందరూ నన్ను కోడలిగా అంగీకరించారేమో, కానీ నిన్ను నేను భర్తగా అంగీకరించలేదు అని చెప్పి తులసి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో.